హాయ్ అండి, welcome to our channel. నేను సుమా. అయితే ఈరోజు నేను మల్లె చెట్టు ఎక్కువ పువ్వులు పూయాలన్నా, లేకపోతే మొగ్గలు వచ్చి రాలిపోతున్నాయన్నా, లేకపోతే మొగ్గలు వచ్చి మాడిపోతున్నాయన్నా, తక్కువ మొగ్గలు వస్తున్నాయి, పువ్వులు ఎక్కువ కావట్లేదు అన్న దానికోసమని వీడియో చేస్తున్నానండి. ఏ విధంగా మనము ఎక్కువ మొగ్గలు రావడానికి చేయొచ్చు, ఇంకా రాలిపోకుండా ఉండాలంటే ఏం చేయాలనే విషయం కోసం ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది మా మల్లె చెట్టు అండి. అయితే దీనికి కూడా స్టార్టింగ్లో ఎక్కువ అయినాయి, ఇప్పుడు కొంచెం తగ్గిపోయినాయి పువ్వులు. ఇక్కడ మొగ్గలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ మొగ్గలు కనిపిస్తున్నాయి కదా మల్లె చెట్టుకి, ఇక్కడ మొగ్గలు కనిపిస్తున్నాయి. అయితే నిన్న మొన్న అయినాయి మొగ్గలు, పువ్వులు. నేను ఆ పువ్వులు తెంపేసేసిన. కాకపోతే ఇంకొంచెం మనం జాగ్రత్తగా చూసుకుంటే ఈ సమ్మర్లో మొత్తం మనకు ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి కదా, అందుకనే ఈ ఫ్లవరింగ్ టైంలో కొంచెం ఏమేమి ఇస్తే బెటర్ అనే విషయం కోసము నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ ఆనియన్ పీల్ ఉంటుంది కదా, ఉల్లిగడ్డ పొట్టు అది, ఇంకా ఇది పోమోగ్రానైట్ దానిమ్మ పొట్టు తొక్కలు, ప్లస్ బనానా అండి మెయిన్ ఇది. ఇది చూడండి, ఈ బనానా తొక్కలు. ఇవి మనం ఏం చేయాలంటే ఈ బనానా తొక్కల్ని చిన్న చిన్న పీసెస్గా వేసుకోవాలి ఇట్లా. చాలా సింపుల్ అండి, ఎందుకంటే మనం మన ఇంట్లో ఉన్న వేస్టేజ్తోనే మనము మొక్కలను బాగా గ్రోత్ చేసుకోవచ్చు, ఎక్కువ ఫ్లవర్స్ వచ్చేటట్టు చేసుకోవచ్చు, ఇంకా పువ్వులు ఎక్కువ వచ్చేటట్టు కూరగాయలు కానీ, టమాటాలు కానీ, పండ్లు కానీ ఏవైనా సరే ఎక్కువ వచ్చేటట్టు చేసుకోవచ్చు. వేస్టేజ్ పడేసేదానికి బదులు మనం మొక్కలకి ఇస్తే అవి మనకు మంచి ఫ్రూట్స్ అయినా ఇంకేవైనా ఇస్తాయి అన్నమాట. అందుకని నేను ఈ వీడియో చూపిస్తున్నాను. చూడండి, ఈ తొక్కలతో ఇట్లా వేసుకున్నాం కదా, తర్వాత అవసరం అయితే ఇవి కూడా చేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే వదిలేయండి అంతే. చూస్తారా, ఏదైనా మిస్టేక్ మాట్లాడితే సారీ అండి, ఎందుకంటే డైరెక్ట్ నేను వీడియో తీసి అట్లనే అప్లోడ్ చేస్తున్నా, ఇంకా తర్వాత నేనేమి దాన్ని ఎడిట్ చేయట్లేదు. అది మెయిన్ ఉందంటే టైం ఉండట్లేదు అనమాట. పార్లర్కి వెళ్తున్నా కదా, మార్నింగ్ టైం ఈవినింగ్ టైం ఇట్లా వీడియోస్ తీస్తున్నా నేను. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఇవి ఉన్నాయి కదా దానిమ్మ తొక్కలను కూడా ఇట్లా చిన్న చిన్న పీసెస్గా వేసుకోవాలి. చాలా మంచిదండి, ఇది మంచి ఫర్టిలైజర్ లాగా, హోమ్ మేడ్ ఫర్టిలైజర్ లాగా మంచిగా యూజ్ అవుతుంది మనకు ఈ మొక్కలకు. మీ కూరగాయల మొక్కలున్నా ఇది వేయొచ్చు, ఇంకా పండ్ల మొక్కలున్నా వేయొచ్చు. కానీ ఇప్పుడు సీజన్లో మనకు మల్లె మొక్క, మల్లె పువ్వులు ఎక్కువ రావాలంటే ఇది బెటర్ అనమాట. కొంతమంది పువ్వులు చిన్న చిన్న మొగ్గల్లాగా అయి రాలిపోతున్నాయి అని చెప్తున్నారు, దానికి బెస్ట్ అనమాట ఇది. ఒక సిస్టర్ అడిగింది నన్ను, అందుకనే ఈ వీడియో చేస్తున్నా నేను. చూడండి, ఈ మూడు తొక్కలను కలుపుకొని, ఇది ఎరువండి, ఇది పశువుల ఎరువు అనమాట. ఇది ఒక గుప్పెడంత తీసుకున్నా నేను. ఇది చూడండి ఒకసారి, ఇది చిక్కుడు గింజ అండి, చిక్కుడు, ఇది తెల్ల తీగ చిక్కుడు చూస్తురా. నేను ఆల్రెడీ కింద మా కాంపౌండ్ వాళ్ళు కింద ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లో పెట్టేసుకున్నా. ఇది బిల్డింగ్ మీద మనం ఇప్పుడు పెడదాము, ఈ వీడియోలోనే నేను చూపిస్తాను నేను మీకు లాస్ట్లో. ఇది ఇక్కడ పక్కన పెట్టేస్తున్నా. కోకోపీట్లో వేసి పెట్టుకున్నానండి. 10 డేస్ అవుతుండొచ్చు ఇది నేను పెట్టి, మేబీ మొలక ఇట్లా వచ్చేసింది అనమాట. సెమీ షేడ్లో పెట్టుకున్నా నేను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ దగ్గరికి రాబెట్ట. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ మొక్క చుట్టూ డైరెక్ట్ మరీ రూట్స్ దగ్గర అయితే ఒకసారి దగ్గర ఇక్కడ రూట్స్ దగ్గర అయితే మనకు రూట్స్ దగ్గర ఉంటాయి కదా, డిస్టర్బ్ అవుతాయి అన్నమాట. అందుకనే ఇక చూస్తురా ఇక్కడ రూట్స్ ఉన్నాయి కదా, ఈ రూట్స్ ఇట్లా ఇరిగిపోతాయి. అందుకనే రూట్స్ దగ్గర కాకుండా మనం ఏం చేయాలంటే కొంచెం దూరంగా కుండి సైడ్లకు తీసుకుంటే ఏంటంటే వాటరింగ్ ఇచ్చినప్పుడు మరీ మొదట్లో కాకుండా కొంచెం పక్కకు వేసుకోవాలన్నమాట ఇవి. ఇంకా మీ దగ్గర బూడిద ఉంటుంది కదండి, తెలుసు కదా, యాష్ అంటారు కదా మామూలుగా. ఇప్పుడైతే ఎవ్వరు ఉండట్లేదు కట్టెల పొయ్యి మీద, కాకపోతే ఉంటుంది ఎక్కడ వాటర్ వేడి పెట్టుకునేటోళ్ళ దగ్గర అక్కడక్కడ దొరుకుతుంది. అట్లా బూడిద మీకు దొరికితే చాలా బెస్ట్ అండి. బూడిదను కూడా ఈ దీంతో పాటు మనము బూడిదను కూడా పిక్ కూడా తీపెట్ట, బూడిదను కూడా మనము ఈ బనానా పీల్స్తో పాటు బూడిదను కూడా వేస్తే చాలా బెస్ట్ అన్నమాట మల్లె చెట్టుకి. ఇట్లా పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ ప్లేస్ తక్కువ ఉంది చెట్టుకి, అక్కడ ఎక్కువ ఉంది. పెట్టేటప్పుడే నేను కొంచెం సైడ్కి పెట్టినట్టున్నా మొక్కని, అందుకనే ఒక్క సైడ్ అయ్యింది అది. ఇక్కడ మనం ఏం చేద్దామంటే వేసుకుందాం. ఒక్క సైడ్ పెట్టుకున్నా ఏం కాదండి, ఎందుకంటే అది తీసేసుకుంటుంది అట్లా, నో ప్రాబ్లం. పిక్స్ తీస్తున్నాము చూస్తురా, ఇదన్నమాట. ఇట్లా ఇట్లా చేసేసుకున్న తర్వాత దాంట్లోనే
ఎరువు,
ఈ పశువుల ఎరువు కూడా పశువుల ఎరువు కూడా ఇట్లా ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకున్న తర్వాత మనము ఈ మట్టి ఏదైతే మనం తీసినామో, ఇక్కడ టమాటా మొక్కలు అయినాయి, తీసేస్తున్నా నేను. మనం ఏం చేయాలంటే, రామచిలుక పైన అరుచుకుంటూ పోతుంది. పక్షులు అరుస్తుంటే అదే ఒక రకమైన సంతోషం అండి అసలు. చూస్తురా? తర్వాత అది మొత్తం మంచిగా మక్కిపోతుంది, మాగిపోతుందండి. మక్కి మనకు మంచి ఎరువు తయారైపోతుంది. ఇంకా దీనికి వేరే ఏది అవసరం లేదు మనకు. ఇప్పుడు ఇంచుమించు సమ్మర్ పోయేంత వరకు కూడా మీకు ఏ ఎరువు ఇవ్వాల్సిన అవసరం లేదు ఈ మొక్కకి, ఇంకా ఇదే సరిపోతుంది. ఒక నిమిషం ఆగబెట్టా, ఉంది వ్యాన్ ఏం పోదు. అయిపోయిందా? మట్టి నీళ్ళు పోస్తా. ఒక నిమిషం. నీళ్ళు పోసేసుకోవాలి. ఇది మట్టి ఇంకా కొంచెం మట్టి వేద్దాం మనం, ఎందుకంటే లోపలికి వెళ్ళిపోతుంది కదా ఈ తొక్కలు కదా, అవి ఎండిపోయిన తర్వాత లోపలికి వెళ్ళిపోతాయి. లోపలికి వెళ్ళిపోతే ఇట్లా సెట్ చేసుకోవాలి. చాలా ఫ్లవర్స్ వస్తాయండి, చాలా ఫ్లవర్స్ వస్తాయి మన చెట్టుకి, అసలు రాలిపోకుండా ఉంటాయి, కావాల్సినన్ని పూలు వస్తాయి ఈ సమ్మర్లో మనకు. ఈ టిప్స్ పాటించి మీ మల్లె చెట్లు ఉంటే ఇట్లా సేవ్ చేసుకోండి. బయట నుంచి కొనుక్కురావాల్సిన అవసరం లేదండి, ఇంట్లో దొరికినాయి కదా, ఎక్కడికి పోవాలని లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు కూడా ఒక్క మల్లె మొక్కనైనా పెట్టుకోండి, ఒక్క చెట్టు ఏదైనా పెట్టుకొని ట్రై చేయండి. ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది మనం చెట్లను చూస్తుంటే. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ టిప్స్ ఎవరికైనా యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. చాలామంది సఫర్ అవుతుంటారు, ఎట్లా ఏంటి ఏం చేసినా మల్లె చెట్టు పువ్వులు ఎక్కువ కావట్లేదు అది ఇదని. అందుకోసం ఈ వీడియో చేస్తున్నానండి. నా మల్లె చెట్టు ఖచ్చితంగా అలా 1 వీక్ కింద చాలా ఫ్లవర్స్ వచ్చినాయి, ఇప్పుడు ప్రజెంట్ తగ్గిపోయినాయి అనమాట. నేను ముందు వీడియోలో కూడా అప్లోడ్ చేసిన, ఫుల్ ఫ్లవర్స్, చిన్న గులాబీ సైజులో ఫ్లవర్స్ వచ్చినాయి దీనికి. అంటే ఎరువు కూడా ఏం వేయలేదు నేను ఆ రోజు చెప్పిన కదా వీడియోలో, అందుకనే నేను ఏం వేయలేదు. ఇంకా ఇప్పుడు కొంచెము బలానికి ఇచ్చుకుందాం. ఇప్పుడు ఫ్లవరింగ్ అయిపోయింది అనుకున్నా నేను, ఏంటి ఇట్లా తక్కువ అవుతున్నాయి మొగ్గలని. ఇది చూడండి, ఈ మొగ్గలు చూడండి, మొగ్గలు స్టార్ట్ అయినాయి, అక్కడక్కడ స్టార్ట్ అవుతున్నాయి. అయితే నేను కొనలు కట్ చేసిన కదండి, కొనలు మొత్తము రెండు రెండు ఇట్లా ఇట్లా తీస్తే మనకు ఎక్కువ వస్తాయి అని చెప్పేసి ఇక్కడ చూడండి ఇట్లా కట్ చేసుకున్నా కదా, చూడు ఇట్లా కట్ చేసుకున్నందుకు ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇక మధ్యలో కట్ చేసిన కదా రెండు వస్తున్నాయి చూడండి, ఒక కొమ్మ బదులు రెండు రెండు కొమ్మలు వస్తాయి. ఈ టిప్స్ ఫాలో అయితే చెట్టు గుబురుగా అవుతుందండి, చెట్టు గుబురుగా అవుతుంది, మనకు ఫ్లవర్స్ చాలా ఎక్కువ తెంపుకోవచ్చు మనం ఈ సమ్మర్లో. ఎందుకంటే 1 ఇయర్ అంతా వెయిట్ చేస్తాం కదా మల్లె చెట్లకు, మల్లెపూల కోసం. అందుకని please subscribe my channel. Thank you for watching. See you next video. ఇది ఒక్కటి పెట్టి చూస్తూ ఉండండి. ఇక చూస్తురా, ఇది ఇక్కడ చూపిబెట్ట. ఇది డ్రమ్లో ఉంది, డ్రమ్ కదా, అన్నిటికీ సరిపోతుంది. జస్ట్ ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను దీన్ని పెట్టేస్తున్నా. ఇది చిక్కుడు మొక్క, చిక్కుడు. అయ్యో ఇది చూడండి, రూట్స్ కనిపిస్తున్నాయా? ఎక్కువ అంటే డిస్టర్బ్ అవుతుందండి ఇది, అందుకని ఏమనట్లేదు. తెల్ల చిక్కుడు అనమాట ఇది. ఇది డ్రమ్ అనమాట. దీంట్లోనే నా దగ్గర బీర ఇంకా యాష్ గార్డ్ అవన్నీ ఉన్నాయి. ఇది కూడా దాంట్లోనే పెట్టుకుంటున్నా. ఏం లేదు, డైరెక్ట్ గ్లాస్ నుంచి తీసి పెట్టడమే అంతే. ఇంకా టమాటాలు చూడండి అయితేనే ఉంటాయండి ఎప్పుడు నా దగ్గర టమాటాలు. ఇక్కడ చూడండి, చూస్తారా? మీరు ఖచ్చితంగా 2-3 చెట్లనే పెట్టుకోండి, ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఇక్కడ కాబట్టి దానికి వాటరింగ్ ఇద్దాం. ఇంకా మల్లె చెట్టుకు మనం అది ఇచ్చుకున్నాం కదా ఎరువు, చూడండి ఇంట్లోనే తయారు చేసుకున్న ఫర్టిలైజర్ అనమాట. చూస్తారా, ఎరువు చాలా మంచిదండి ఇది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching. See you next video. Bye.